హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేనైతే మగ్గం స్టాండ్ తీసాను బయటికి. చాలా రోజులైతే అంత తీయక మగ్గం వర్క్ వేద్దామనేసి అయితే తీసాను. చెంకి వర్కును పూస వర్క్ గొలుసు కుట్టు ఎలా కుట్టుకోవాలనేది అయితే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఫ్రేమ్ అయితే ఫస్ట్ ఒక ఫ్రేమ్ ఇలా పెట్టుకొని మనం కొత్తగా ఫ్రేములు తెచ్చేటప్పుడు ఇలా క్లాత్ అయితే చుట్టు కుట్టుకోవాలి. ఇలా చుట్టుకోవడం వల్ల మనకి బ్లౌజ్ అనేది ఇగ్గినట్టు చినిగినట్టు ఉండదు. అందుకని ఒక సైడ్ అయితే ఇలా క్లాత్ కుట్టుకోవాలి. లోపల ఉన్న ఫ్రేమ్ని క్లాత్ కుట్టుకోవాలి, పైన ఉన్న ఫ్రేమ్కి అవసరం లేదు. ఇప్పుడు దీనిపైన ఇలా ఉంచేసుకొని ఇలా ఫిట్ చేసుకోవాలి. మగ్గం వర్క్కి ఫుల్ రేట్ ఉంటుందండి. మనమే ఇంట్లో కుట్టుకున్నామంటే చాలా ఈజీ. మళ్ళీ మెటీరియల్ కూడా అంత ఎక్కువేం కాదు, తక్కువ మెటీరియల్తో మనము మంచి డిజైన్లు అయితే మనకు నచ్చిన డిజైన్లు మనం వేసుకోవచ్చు. నేను అప్పట్లో అయితే చాలా కుట్టానండి. ఈ విధంగా టైట్గా ఫిట్ చేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే మనకి ఫిట్ అయిపోతుంది అనమాట, అటు ఇటు కదలకుండా. చూడండి, ఈ విధంగా అటు ఇటు కదలకుండా అయితే నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు మనము ఏదైనా కుట్టుకోవాలంటే, డిజైన్ కుట్టుకోవాలంటే జెరీ థ్రెడ్ యూజ్ చేయొచ్చు, సిల్క్ థ్రెడ్ యూజ్ చేయొచ్చు, అలాగే నార్మల్ థ్రెడ్ కూడా యూజ్ చేయొచ్చు. మన ఇష్టము, మనకి ఏ థ్రెడ్ కావాలంటే ఆ థ్రెడ్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను చూడండి, మనము థ్రెడ్ యూజ్ చేసేదైతే ఈ ఫ్రేమ్ కింద పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఇలా ఒక నాట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా నాట్ వేసుకోవాలి ఫస్ట్. నాట్ వేసుకొని చూడండి కనిపిస్తుందా, ఇక్కడ చేత్తోనైతే ఇలా పట్టేసుకోవాలి. దీనికి మగ్గం సూది ఉంటుంది, మగ్గం సూదితో మనం కుట్టుకోవాలి. చూడండి, ఈ చెయ్యి అయితే ఇలా పట్టుకోవాలి ఫస్ట్. పట్టుకొని ఈ విధంగా సూది కిందకి దించి దారం తీసేసుకోవాలి. చూడండి, చాలా ఈజీ. చూడండి, ఇలా దారం కింద పట్టేసుకోవాలన్నమాట. చేయితో పట్టుకొని ఈ సూది ఉంది కదా, ఈ సూదిని మనం ఇప్పుడు గొలుసు కుట్టు ఎలా కుట్టాలనేది చూడండి. ఇప్పుడు కింద చెయ్య సపోర్ట్ తీసుకొని సూది కుట్టు గొలుసు కుట్టు అయితే ఇలా అనుకోవాలి. చూడండి, దీనికి చివరగా ఒక వంకీలాగా అయితే ముళ్ళు ఉంటుంది. దీంతోనే మనము బ్యాలెన్స్ చేసుకొని మగ్గం కుట్టు అనేది కుట్టుకోవాలి. ఇప్పుడు గొలుసు కుట్టు ఎలా కుట్టాలనేది చూడండి. ఈ విధంగా ఇలా అనుకొని పైకి తీసి ఇలా కొంచెం రౌండ్ తిప్పామంటే పైకి దారం వస్తుంది. ఈ విధంగా కుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం రౌండ్ తిప్పామంటే కుట్టు అనేది ఈజీగా వస్తుంది. చాలా ఈజీ. నేను చాలా రోజులైతే అంత తీయక చేత్తోనే కుడుతున్నాను, కానీ మగ్గంతో అయితే కుట్టలేదు. ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. చూడండి, చాలా అంటే చాలా ఈజీ. కనిపిస్తుంది కదా ఎంత నీట్గా మనకి. మనం మార్కింగ్ మనమే వేసుకోవచ్చు. డిజైన్లు ఏమైనా చిన్న చిన్న డిజైన్లు వేసుకొని ఏటంటే అటు తిప్పి కుట్టేసుకోవచ్చు. నేను చాలా చీరలు అయితే మగ్గము ఫుల్ హెవీ వర్క్ అయితే అప్పుడు కుట్టాను. చూడండి, ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. మనం ఎటంతా అటు మెలికలు తిప్పేసుకోవచ్చు.
కింద సూత్తో చేత్తో దారం పట్టుకొని బ్యాలెన్స్ ఆపుకుంటూ ఇలా కొంచెం కిందకు సూదించి కొంచెం రౌండ్ తిప్పామంటే పైకి దారం తీసేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. నేను అన్ని వీడియోస్ షేర్ చేస్తుంటాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది బెల్ ఐకాన్ కొడితే. చూడండి ఎంత ఈజీగా రెడీ చేసుకోవచ్చు మనము. ఇప్పుడు మగ్గం వర్క్కి చాలా డబ్బులు అయితే అవుతాయి. ఇలా కుట్టుకోవచ్చు. గొలుసు కుట్టు అయితే ఈ విధంగా కుడతారు చూడండి. ఇలా మన ఇష్టం, మనకి డిజైన్ వేసుకునే దాన్ని బట్టి ఎలా కుట్టాలంటే అలా కుట్టుకోవచ్చు. ఇప్పుడు మీకైతే కొంచెం చెంకి వర్క్ అయితే చూపిస్తాను చూడండి. చెంకి ఇక్కడ వేసుకుంటున్నాను. చెంకి ఎలా కుట్టాలనేది అయితే చూడండి. చూడండి ఒక్కొక్కటి ఇలా ఈ విధంగా తీసేసుకోవాలి, ఇలా ఎక్కించుకోవాలన్నమాట. లేకుంటే చిన్న గిన్నెలో ఒక సైడ్కి పెట్టేసి ఎక్కించుకున్నా కానీ ఎక్కించేసుకోవచ్చు. ఈ విధంగా తొందర తొందరగా కొంచెం ఎక్కించుకోవాలి. మీకు వీడియో చేస్తున్న చూపిస్తున్నాను కాబట్టి కొంచెం నిదానంగా ఇలా సూదిలోకి అయితే ఎక్కిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఎక్కించుకొని ఈ ఉంగరం వేలుతో ఇలా బ్యాలెన్స్ ఆపుకోవాలి, ఒకేసారి కాకుండా ఇలా ఆపుకొని చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా వదిలేసుకొని ఈ విధంగా మళ్ళీ దారం తీసేసుకోవాలి. ఇది గొలుసు కుట్టే వస్తుంది చూడండి. ఈ విధంగా రాదు అనుకుంటే రాదు, మనం కావాలి అనుకుని ఇంట్రెస్ట్ పెట్టామంటే రానిదంటూ ఏది ఉండదు ఫ్రెండ్స్. నేను కూడా ఇలా చూసి నేర్చుకున్నవి ఇవి చూడండి. ఈజీగా కుట్టేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మగ్గం వర్క్ మనం బయట కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళకి కానీ ఇచ్చామంటే 10,000 వరకు తీసుకుంటారు హెవీ వర్క్ బ్లౌజు. మనం ఒక 2 రోజుల్లో రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా కుట్టుకోవచ్చు.
ఇప్పుడు చెమ్కీ అయితే కుట్టడం చూసారు కదా, అదేవిధంగా పూస కుట్టు కూడా ఇలానే కుట్టుకోవాలి. చూడండి, పూసలు మన ఇష్టం, మనకి ఏ కలర్ పూసలు కావాలంటే ఆ పూసలు తీసుకోవచ్చు. బౌల్లో వేసుకొని, ఇవి ఆగవు కాబట్టి బౌల్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీటిల్ని సూదికి ఇలా గుచ్చేసుకోవాలి. ఇలా అన్నామంటే వాటంతటవే ఎక్కిపోతాయి. ఈ విధంగా ఎక్కించుకొని ఇవి కూడా సేమ్ అలానే కుట్టుకోవాలి. చూడండి, ఒక్కొక్కటి అయితే ఒక్కొక్కటి వదులుకోవాలి, రెండు రెండు అంటే రెండు రెండు వదులుకొని ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీనో చూడండి, చాలా అంటే చాలా ఈజీ. తప్పకుండా రాని వారైతే ట్రై చేయండి. ఏటంటే అటు మనం డిజైన్ ఎటేసుకుంటే అటు కుట్టుకొని ఈజీగా కుట్టేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ, రాదు అనుకోకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం కుట్టు అయిపోయిన తర్వాత నేనైతే ఇప్పుడు మామూలుగా చూపిస్తున్నాను. రేపైతే చూడండి మగ్గం వరకు మనమే డిజైన్ మార్కింగ్ అన్నీ మనమే చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో అయితే అలా వేసి అయితే చూపిస్తాను. చూడండి, పూస కుట్టు, సెంకి కుట్టు, గొలుసు కుట్టు, మూడు కుట్లు అయితే కుట్టాను కదా. ఇప్పుడు ఇది నాటు ఎలా వేసుకోవాలన్నది అయితే చూడండి. ఇప్పుడు ఇది నాటు అయితే చూడండి, ఇలా దారం తీసాం కదా. ఈ దారం తీసిన తర్వాత మళ్ళీ లోపల నుంచి సూది కిందకి దించి మళ్ళీ ఒకసారి దారం తీసుకోవాలి. ఇలా దారం తీసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా ఈ ఫస్ట్ తీసిన దారము ఈ సెకండ్ తీసిన దారంలో నుంచి ఇలా పైకి అనేయాలి. అప్పుడు నాటు ఈజీగా మనం ఎంత గుంజినా కానీ చూడండి అస్సలు ఊడిపోరాదు. ఇలా చేస్తే అసలు మరి కుట్టు అనేది ఊడిపోదు అనమాట, లేకుంటే ఊడిపోద్ది తొందరగా. చూసారు కదా, చూడండి కుట్టు అయితే ఎంత నీట్గా వచ్చిందో. మీకు ఎగ్జాంపుల్ అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే బ్లౌజ్కి మార్కింగ్ వేసి కుట్టు ఎలా కుట్టుకోవాలనేది అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇగోండి మూడైతే ఇది ఇలా ఇది కిందకి దించేసుకోవాలి సూదితో. చూడండి, ఈ విధంగా పట్టుకొని సూదితో కిందకి దించేయాలి. కిందకి దించేస్తే మనకి నాట్ అనేది కనిపించదు అనమాట, నీట్గా వర్క్ కనిపిస్తుంది. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్జాంపుల్ అయితే చూపించాను, నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో చూపిస్తాను. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి. Thanks for watching.